Satti Narsireddy Memorial under twenty three first East Godavari district erstwhile East Godavari district basketball championship for men and women కి ఆతిథ్యం ఇచ్చిన శ్రీ మామిడాడ బాస్కెట్బాల్ అసోసియేషన్ వారికి కృతజ్ఞత తెలుపుతూ, ఈ కార్యక్రమం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ వచ్చిన ఇచ్చేసిన రామ్ మామిడాడ దాతలు, ప్రోత్సాహకులు మరియు అసోసియేషన్ ఈ టోర్నమెంట్ ని ఉత్సవపరిచి ముందుకు నడిపిన దాతలందరికీ, వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలుపుతూ, First time Basketball Federation of India under twenty three age group లో లాంచ్ చేసి ఈ మార్చి నెల ట్వంటీ మార్చి నెల ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ థర్డ్ వరకు అస్సాం గౌహతిలో నేషనల్స్ చేస్తుంది under twenty three age group లో. దానికి అనుసంధానంగా స్టెల్లా కాలేజ్, విజయవాడ స్టెల్లా కాలేజీలో ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి జిల్లాల టోర్నమెంట్, స్టేట్ టోర్నమెంట్ అక్కడ జరుగుతుంది. దానికి అనుబంధంగా మన ఈస్ట్ గోదావరి ఉమ్మడి జిల్లా సెలక్షన్ ట్రయల్స్ ఫర్ ఛాంపియన్షిప్ ఇక్కడ మేము ముందుండి మేము ముందుగా చేస్తాం ఈ ఛాంపియన్షిప్ అని చెప్పి ముందుకు వచ్చిన మామిడాడ మామిడాడ బాస్కెట్బాల్ అసోసియేషన్ వారికి thanks చెప్తూ, ఈ టోర్నమెంట్ సక్సెస్ఫుల్ గా జరిగింది. ఇందులో ఒక అంటే చిన్న కాలాతీతం అయింది. ఛాంపియన్షిప్ అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ ఈ ఛాంపియన్షిప్ లో ఆడిన పన్నెండు మంది బాల్ మెన్ అండ్ ఉమెన్ ని సెలెక్ట్ చేసి యాక్చువల్ గా కోచింగ్ క్యాంప్ అవడం జరుగుతుంది. ఈస్ట్ గోదావరి ఫస్ట్ టైం చాలా తర్వాత కోచింగ్ క్యాంప్ లేకుండా ఈ ఫస్ట్ టైం వెళ్తుంది ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. గతంలో అయితే ఏ ఏ ఏజ్ గ్రూప్ లో అయినా సరే కోచింగ్ క్యాంప్ చేసి దాన్ని మన టీం పంపడం జరిగింది. అది ఆంధ్రప్రదేశ్ స్టేట్ లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోని మన ప్లేస్ అయితే కరెక్ట్ గా ఫస్ట్ సెకండ్ ప్లేస్ లో ఏదో ఒకటి వచ్చి సాధిస్తుంది మెన్ అండ్ ఉమెన్ లో. ఈసారి కూడా మన టీము ప్లేస్ సాధించాలని కోరుతూ, దీన్ని ప్రోత్సహించిన మామిడాడ దాతలకు, అసోసియేషన్ పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. ఇది యాక్చువల్ గా ఫస్ట్ టోర్నమెంట్ చేయడం ఇక్కడ చాలా మంది ఇక్కడ చ- చాలా మంది ఉంటారు. కానీ మామిడాడ బాస్కెట్బాల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సెక్రటరీ మన గౌరీ శంకర్ రెడ్డి, చెర్ల కృష్ణారెడ్డికి యాక్చువల్ గా రామచంద్రపురానికి సంబంధించి రాజేష్ వాళ్ళ batch plus state district association తరఫున చిరు సత్కారం చేయాలని తీర్మానించారు. వాళ్ళిద్దరిని ఒకసారి వచ్చి రావాలి. రాజేష్ రా. మీకు ఉన్నారు కదా, మీకు ముందు ఎవడ ఆయన పేరు శివరామరెడ్డి చేద్దామన్న ఉద్దేశంలో.
శివరామరెడ్డి. ఆయనకి మాకు ఇక్కడ మాకు సర్వే కాదండి, ఏం అక్కర్లేదు. ఆయనకి ఆయనకి ఏం మన లాస్ట్ ఉండే.
రెడ్డి.
Okay, thank you. ఇక్కడ దాతల దాతలకి శివరామరెడ్డి గారికి కూడా ఒక చిన్న సత్కారం చేయాలన్నారు. కానీ అందులో శివరామరెడ్డి గారు ఒప్పుకోరని ఏదో మన కృష్ణారెడ్డి గారు వీళ్ళందరూ ఆఫ్ చేశారంట.
ఘనమైనటువంటి చరిత్ర ఉంది. క్రీడలకు పుట్టినిల్లు మా గొల్లల మామిడాడ. అటువంటి గొల్లల మామిడాడలో ఏ క్రీడా పోటీలు జరిగినా సరే చేయాలైనా మా దాతలకి కొదవలేదు, వారి చేతికి ఎముకలు లేవు. మేము ఏ కార్యక్రమం తలపెట్టినా సరే అడిగిన వెంటనే అత్యంత ఎంత ఘనమైనదైనా సరే విజయవంతంగా పూర్తి చేయడానికి వారి యొక్క సహాయ సహకారాలు మాకు అందిస్తూ మా గ్రామ కీర్తిని నలుదిశలా వ్యాపింప చేయడానికి మా దాతల యొక్క సహకారం మాకు వెలకట్టలేనిది. వారందరికీ కూడా మా బాస్కెట్ బాల్ అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఎందుకు మేము అనేక టోర్నమెంట్లకి మా మామిడాడ బాస్కెట్ బాల్ ప్లేయర్లందరినీ తీసుకెళ్ళడం, పాల్గొన్నటువంటి ప్రతి టీం కి కూడా కిట్లు స్పాన్సర్ చేయడంతో పాటుగా అనేక వసతులన్నీ కూడా ఈ దాతల సహకారంతోనే మేము ఇన్ని విజయాలు చేయడం జరుగుతుంది. వెంటనే అదే స్ఫూర్తితో చక్రవర్తి గారు మా మీద ఉన్నటువంటి నమ్మకంతో under twenty under twenty three పురుషులు అలాగే మహిళలకి సంబంధించినటువంటి బాస్కెట్ బాల్ టోర్నమెంట్ కమ్ selections ఈ
సభ కూడా ఆశపడకుండా అంత సేవ చేసినటువంటి మన రాజుకి చిన్న సన్మానం సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. రాజు కూడా ప్రత్యేకంగా రాజు ఎనిమిది దాకా అమ్మాయి ఉన్నారు, తొమ్మిది దాకా అబ్బాయి.
ఈనాటి కొద్ది నాకు అర్జెంట్గా ఫోటోలు పెట్టామని నేను ఆ మూడు ఫోటోలు పెట్టేస్తే ఆరు
డిసిప్లిన్ ఒకటి ఉండాలి ప్లేయర్స్ లో.
అది అడ్డొస్తున్నారండి.
దానికి టోర్నమెంట్ సక్సెస్ అయిందంటే ఇక్కడ.